నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR-aple-TV ఛానల్కు సుస్వాగతం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు మీకోసం.
వినాయక చవితి వేడుకలకు ముగింపు పలుకుతూ గణనాథుడి నిమజ్జనానికి భాగ్యనగరం సర్వం సిద్ధమైంది. వీధులు, మండపాల్లో కొలువుదీరిన వేల గణపతులు గంగమ్మ ఒడికి చేరుకోనున్నాయి. 11 రోజుల పాటు భక్తుల పూజలందుకున్న వినాయకులు శనివారం ఉదయం నుంచే నగర వీధుల్లో ప్రత్యేక శోభాయాత్రలు ప్రారంభమయ్యాయి. ఈసారి శనివారం నిమజ్జనం కావడంతో భక్తుల రద్దీ మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ సందర్భంగా భాగ్యనగరంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, ట్రాఫిక్ మళ్లింపులు, నిమజ్జనానికి సంబంధించిన ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం ఈ వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. యావత్ నగర ప్రజలు, భక్తకోటి ఈ మహాఘట్టంలో పాల్గొనేందుకు ఉత్సాహంగా ఉన్నారు.
గణపతి బాప్పా మోరియా, దేవుడంటే నువ్వేలే ఉండ్రాళ్ళ గణపయ్య.
గణేష్ ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం భక్తులకు కనువిందు చేయనుంది. ఉదయం నుంచే భారీ ఊరేగింపుగా బయలుదేరిన ఈ విగ్రహం ట్యాంక్ బండుకు చేరుకోనుంది. ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం కోసం ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. భారీ క్రేన్ల సహాయంతో నిమజ్జనం ప్రక్రియను సులభతరం చేసేందుకు అన్ని చర్యలు తీసుకున్నారు. ఖైరతాబాద్ గణపతి ఊరేగింపులో వేలాది మంది భక్తులు, కళాకారులు పాల్గొని డప్పులు, నృత్యాలతో నిమజ్జనాన్ని ఉత్సాహంగా జరపనున్నారు. విగ్రహం ట్యాంక్ బండుకు చేరుకునే మార్గంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీసులు భద్రతను పర్యవేక్షిస్తున్నారు.
గణపతి బాప్పా మోరియా, దేవుడంటే నువ్వేలే ఉండ్రాళ్ళ గణపయ్య.
మీరు డయాబెటిక్ అయి ఉంటే ఒక్క fasting blood sugar, post prandial blood షుగర్తో సరిపెట్టుకోకండి. మీకు కావాల్సింది సంపూర్ణ డయాబెటిక్ ప్యాకేజ్. అందుకే యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు అందిస్తున్న యాపిల్ డయాకేర్ కేవలం 599 రూపాయలతో అన్ని రకములైనటువంటి డయాబెటిక్ పరీక్షలు నిర్వహించబడును. ధర తక్కువ, ఫలితం ఎక్కువ. సంప్రదించండి 8008804014, 9000097980.